ఆ వెనుక ముందులకు ముందుకు మంచిది ఉందరు కదా అని మనస్సు సరి చేసుకుని బీధంలోకి వచ్చేసరికి నల్లటి డిపులు ఎదురుదమ్మా ఆ పాటలు లోపలికి పోయి నీ వదిన రెండు చిట్టి భయపడి దండమల వేసి శాపం మీద నన్నంత సేపు చతికెలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మలోనికి వచ్చింది కదా మిత్రమా మరలా ఒక దుశ్శకునమా ఏమి సందేహం నమ్మినా చర్మ లేదు కొత్త గుండె పోతుంది చక్కగా అయితే అంతటా నాకు ఎక్కడే గొప్ప మిత్రమా ఆయనను రెండు దుశ్శకునములు ఒక సుశంపుతో సమానమన్న అన్న మనకి నత్తికి వచ్చి హరినామ స్మరణ చేసుకుంటూ చక్కగా వచ్చిన ఆయనను దుశ్శకల పురం ఊరికనే పోవునా మిత్రమా అదే ఏది చేసుకోవడానికి నా ఓడు మాయమైనాడు అది సరే మీ నాయన గారు పట్టణమంతా విడిచి ఏ టీవల కాపాలు ఎందుకు పెట్టినారో కానీ ప్రతి దినమ వచ్చి పోమా అంటే వాడు ఒక కష్టంగా ఉండదయ్యా అంతటి గొంతు బతులట్టు అరవగా అరవగా ఆ పలవాడు ఏ కలు పొందన ఊడిపడి నాన్నే గారు పడవేసినాడు ఆయన నువ్వు దుశ్శకల ఫలము దయ్యం వల్లే మరలా ఇచ్చిన ప్రత్యక్షమైనదయ్యా దుశ్శకల ఫలం అవును అదెట్లు మిత్రమా ఎట్లేంటి వినవలసిన పురాణము కొంత వికలమైపోయింది కదా మిత్రమా అమరిక పురాణము పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైనది మిత్రమా మీరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏ వినో మించిపోలేదు నిన్నటి పతివ్రత ధర్మఘట్టంలోనే ఉన్నాము సుమా ఏమిటి ఏమిటి అతివ్రత ధర్మ ఘట్టములా అవి అన్నయ్య నాకు ముఖ్యంగా కావలసినవి అవి మించిపోయిన విధంగా ఎంతో వ్యాఖ్యలు పడుతున్నాము పతివ్రత ధర్మవర్తములు మించిపోయినందుకు వ్యాకులతో చెందుతున్నారా మిత్రమా తమరి వాళ్ళకం చూస్తుంటే నాకు ఒక చిన్న సందేహం వస్తుంది అది తమరుకి నూరు మిత్రమా మాట వరుసకులేమయ్యా పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరం వాటి పట్ల తమరికంత పామరమేల నాని అనుకున్నాను అనుకున్నాను మీకు ఆ సందేహం వస్తుందని నా కొర కొరకట్టువా నా భార్యకు ఎవరు

చక్కగా పాడిందోడవాతని పైద్య భావం మధ్య అరటి మన నొడిచినట్లు విడతీసి చెప్పమా చెప్పమందు ధనవంతుడు రూపవంతుడు కాని పురూపి కానిము ఆరోగ్యవంతుడు కానిమూ పాపం అనారోగ్యవంతుడు కానిమో మిత్రమా వివేకవంతుడు కానిమో మూఢభావుడు కానిము వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించు ఉండవల దీని భావము మహానుభావుడు కవి బ్రహ్మ ఏ పద్యం రాసినాడు మిత్రమా అదే కూడా బ్రతిక ఉన్నోదీ పరిదారు ఈ పద్యము వినిమించదిన మా ఇంటి దాన్న మనీ లేవదు మిత్రమా భర్త ఎంత కురూపి అయినడు భార్య అతను కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని తీరవలసినది పురాణం సమగొని చూస్తున్నా దానికి తగ్గ

కోటకు పరాన కాలక్షేపం మీద నిలిపివేసి నాకు దుస్తులు తీసి మో శీ కార్యశాల మీద పోవర్సి ఉన్నది ఏర్పాటు చూడము రాజా పోత మరి ఏమీ నేటి నుండి నాయనగారు వ్యాపార బాధ్యతలన్నీ పైన విడిచి వారు విశ్రాంతి నిశ్చయించినారు ముందు వర్జమున్నందున శీఘ్రమే రమని మిత్రమా ఇటువంటి సుదినము ప్రతి పురుషులకు తప్పక వచ్చి తీరవలసింది ఎప్పుడందుబాటు పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలగదు కదా పుత్రుని కనుకరిజనులు బోడుచుండ నాడు కలుగు రాజమచ్చిన ప్రాయము వచ్చిన